మామూలుగా కొంతమంది హోమ్ లోన్స్ తీసుకుంటారు సార్ బ్యాంకులో. సో వాళ్ళు బ్యాంకులో లోన్ కట్టకపోతే వాళ్ళ ఇంటికి వచ్చి తాళం వేసుకుంటారు.
అంతే.
లేదంటే మీ ఆస్తులు కానీ, మీ పొలం కానీ, మీ ఇల్లు మీ ఇల్లులు కానీ వేలం పాట వేసుకుంటారు అని చెప్తారు. సో అవన్నీ పాసిబుల్ సార్? నిజంగానే అలాగే జరుగుతాయా?
డెఫినెట్గా ఇవాళ రోజు ఒకప్పుడు పబ్లిక్ బ్యాంక్స్ని చీట్ చేసేది, ఇప్పుడు బ్యాంక్సే పబ్లిక్ని చీట్ చేస్తున్నాయి.
Okay.
ఈ SARFAESI act అని ఒకటి ఉంది.
Okay.
ఇది అటల్ బిహారీ వాజ్పేయి టైంలో తెచ్చిన యాక్ట్ ఇది. ఇది చాలా డేంజరస్ యాక్ట్ ఇది.
Okay. Okay.
ఎందుకంటే ఎవరైతే బ్యాంక్ లోన్స్ తీసుకుని డిఫాల్ట్ అవుతారో, హోమ్ లోన్స్ లాంటి ఒక ఫోర్ ఫైవ్ ఈఎంఐస్ కట్టకపోయినా, ఒకవేళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కన్నా తక్కువ కట్టినా, ఓవరాల్ క్యాపిటల్లో మీరు కోటి రూపాయలు లోన్ తీసుకున్నారు, Seventy lakhs కట్టేస్తే ప్రాబ్లం లేదు.
ఓకే. Okay.
సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కట్టేస్తే you're in border, you will be saved.
Okay.
అన్ ఇప్పుడు స్టార్టింగ్లోనే మీరు తీసుకున్నారు, స్టార్టింగ్లోనే డిఫాల్ట్ చేశారు ఒక three four years five years తర్వాత అనుకుందాం.
ఓకే.
డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మీకు నోటీస్ ఇయ్యరు. ఇచ్చినట్టు మీ మీరు లేని టైంలో వచ్చి ఒక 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 నోటీస్ పేస్ట్ చేసి ఫోటో తీసుకొని అది మళ్ళీ పీకేసి వెళ్ళిపోతారు.
Okay.
వెళ్ళిపోయి మీ మీద మీ ఏదో సమ్ మీకు తెలియని న్యూస్ పేపర్స్లో యాడ్స్ ఇస్తారు, పబ్ పబ్లిక్ నోటీసెస్ పబ్లిష్ చేస్తారు, వాళ్ళ చుట్టాలకే అమ్మేసుకుంటారు.
Okay. ఓకే.
మీరు ఇప్పుడు ఈ ఫ్లాట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ల్యాక్స్కి కొన్నారు ఒక five years back, five years నుంచి కట్టుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ ఫ్లాట్ వాల్యూ ఒక టూ క్రోర్స్ అయింది అనుకుందాం.
Okay. ఓకే.
మీరు ఒక నాలుగైదు ఈఎంఐలు డిఫాల్ట్ అయినారు, ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కట్టేశారు. మీరు కట్టాల్సిందే థర్టీ ల్యాక్స్, కానీ ఇప్పుడు టూ క్రోర్స్ ఉంది వాల్యూ. మీరు ఏదో ఫారెన్కి వెళ్ళి వచ్చే లోపల మీ ఇల్లు డైరెక్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే మేము చెప్పినట్టు నోటీస్ పెట్టి ఆ తర్వాత పబ్లిక్ నోటీస్ ఇచ్చి వాళ్ళే కొనేసుకొని ఆక్షన్లో ఇంటర్నల్గా విత్ పోలీస్ వచ్చి మీ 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 ఫ్లాట్ అంతా హ్యాండ్ ఓవర్ పొజిషన్ తీసేసుకుంటారు.
Okay. Okay. హ్మ్. ఓకే.
మీరు అప్పుడు హైకోర్టులోకి వెళ్ళడానికి లేదు, సుప్రీంకోర్టు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే సర్ఫేసీ యాక్ట్లో ఓన్లీ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇందులో స్టే దొరకడం అనేది చాలా కష్టం. సో అంత దాకా తెచ్చుకోకూడదు. ఈఎంఐ స్టా ఇమీడియట్గా కట్టేయాలి హోమ్ లోన్. లేదంటే వెంటనే అమ్మేసేయండి, అమ్మేసి మొత్తం లోన్ తీర్చేయండి.
ఓకే.